హలో అండి, నమస్తే అందరికీ. సో ఇది మరొక కొత్త వల ఆర్డర్ వచ్చిందండి ఒకటి మాకు. సో ఆర్డర్ పైన చేస్తున్నాము. సో ఈ వీడియోలో వలకి పూస ఎలా కట్టాలో మీకు చూపిస్తున్నాను, చూడొచ్చు మీరు. ఇవి సీసం పూసలు అంటాం. ఇవి ఇవి చైన్ కంటే కూడా చాలా ఫాస్ట్గా కిందికి దిగుతాయండి. నీళ్ళలో చాలా ఫాస్ట్గా కిందికి దిగుతాయి, ఎందుకంటే వీటికి డెన్సిటీ ఎక్కువ ఉంటుంది, సాంద్రత అంటాం. సో అందుకని పూసలు అనేవి చాలామంది ప్రిఫర్ చేస్తారు ఇప్పట్లో చైన్ కంటే కూడా. సో ఎవరికైనా వలలు కావాలంటే కూడా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ డిస్ప్లేలో నెంబర్ ఉంది, కాల్ చేయొచ్చు. ఆర్డర్ పైన కూడా మేము వలలు చేయడం జరుగుతుంది. ప్రజెంట్ అయితే మా వద్ద one finger, two finger, three finger, four finger విసురు వలలు ఉన్నాయండి. ఓకే అండి, thank you, thank you so much. అందరికీ షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, thank you so much.